Hi everyone, welcome to our channel Movie Lover Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. sreeleela ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పెళ్లి సందడి సినిమాతో సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన sreeleela అతి తక్కువ సమయంలోనే హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే మొన్నటి వరకు ఈ ముద్దుగుమ్మ పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోయింది. కానీ రాను రాను ఆమెకు అవకాశాలు తగ్గడంతో sreeleela జోరు తగ్గించేసింది. ఇది ఇలా ఉంటే తాజాగా సోషల్ మీడియాలో శ్రీలీలకు సంబంధించిన ఒక వార్త వైరల్గా మారింది. అదేమిటంటే హాలీవుడ్ పై కన్నేసిందంట sreeleela. ప్రస్తుతం ఒక సినిమాకు సైన్ చేసే ఆలోచనలో ఉందంట. నిన్న మొన్నటి వరకు తెలుగు సినిమాలు నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడిపిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బాలీవుడ్కి ఎంట్రీ ఇవ్వబోతుందట. అది కూడా అలాంటి ఇలాంటి సినిమా కాదు, సైఫ్ అలీ ఖాన్ కొడుకు సినిమా. ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్ సినిమాలో ఈ ముద్దుగుమ్మకు అవకాశం వచ్చినట్టు తెలుస్తోంది. కాగా అలీ ఖాన్ త్వరలోనే కునాల్ దేశ్ముఖ్ దర్శకత్వంలో ఒక రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇందులో హీరోయిన్గా శ్రీలీలను తీసుకున్నారట. సౌత్లో sreeleela కెరీర్ ఏమంత సాఫీగా సాగడం లేదు. ఒకప్పుడు రోజుకు 15 గంటలు నాన్ స్టాప్గా వర్క్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. దీనికి కారణం వరుసగా వచ్చిన ఫ్లాప్స్. భగవంత్ కేసరి మినహా ఆమె ఖాతాలో ఒక్క సక్సెస్ లేదు. తాజాగా వచ్చిన గుంటూరు కారం సినిమా ఆమె కెరియర్ను మరింత దెబ్బతీసింది. ఇలాంటి సమయంలోనే బాలీవుడ్ ఆఫర్ రావడం, పైగా సైఫ్ అలీ ఖాన్ కొడుకు సినిమా కావడం నిజంగా లక్కీ అని చెప్పాలి. దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏదీ రాలేదు. తెలుగులో పవన్ సరసన ఉత్తర్ భగత్ సింగ్ చేస్తుంది sreeleela. సాధారణంగా సౌత్లో సూపర్గా క్లిక్ అయిన హీరోయిన్లకు మాత్రమే బాలీవుడ్లో అవకాశాలు వస్తుంటాయి.